ఎవరింట్లో అయినా సరే అందరూ దయచేసినండి, ఎవరింట్లో అయినా సరే నేను ఎక్కడికి పోయినా కానీ చెప్పేటోళ్ళు చెప్తేనే గురువులు చెప్తా అన్నారు, అందరు చెప్తా అన్నారు, వాళ్ళకు కూడా తెలుసు, తెలిసే పొరపాట్లు చేస్తాను. నడవని వాచ్లు కానీ, ఇరిగిన కుర్చీలు కానీ, సినిగిన బట్టలు కానీ వాటిని తీసేత్తలేరు, ఓ మూలకు పడేస్తారు, లేకపోతే అట్నే ఉంచుతారు. దాన్ని సెల్లేయలేదు సార్, నిన్న వాళ్ళు ఇంటికి పోతే వాచ్ నడతలేదు, ఇరిగిన కుర్చీలు ఓదాని మీద కొట్టేసి రెండేసి పెట్టారు. ఇది ఎంతవరకు కరెక్ట్? దానివల్ల వచ్చే ఉపయోగం ఏముంది అని చెప్పిన. చెప్తే సరే సార్ ఈ కాంతి చేస్తాం, అది తెలిసే పొరపాటు చేస్తాను, వాళ్ళకు కూడా తెలుసు కానీ తెలిసే పొరపాటు చేస్తాను. ఎవరైనా దయచేసి అలా చేయకండి. సినిగిన బట్టలు ఏం చేసుకుంటారు? అవి ఏదైనా చేయండి, మెత్తో గిత్తో కుట్టుండ్రి, లేకపోతే బయట వారేయండి, లేకపోతే ఇంకా మీకు పట్టని ఉన్నా కానీ టైట్ అయిన ఉన్నా ఆటోలు వస్తున్నాయి వాళ్ళకు అనాథలకు కావాలని, ఇంకోళ్ళు వాళ్ళు వీళ్ళు పనులు ఉంటారు కదా, కూలి పనులు, వాళ్ళు తీసుకుపెట్టిన చాలా మంది ఉంటారు పాపం. చిరిగిన ఇయ్యకండి, టైట్ అయినా కొద్ది మంచి మంచిగా చూసే ఇవ్వండి. కొన్ని అయితే కొత్తవి కూడా పట్టని ఉంటాయి, అవి ఇవ్వండి. మన ఇంట్లో పెట్టుకుంటే ఏమంటే ధైర్యం రాదు మనకు, కొత్తది ఇచ్చుడు ధైర్యం రాదు, తొడుగుతే పట్టది, ఏం చేస్తారు? అటువంటి ఏమున్నా సరే నీకు బట్టలు కానీ బెడ్షీట్లు కానీ ఏవైనా సరే ఎక్స్ట్రా ఉన్నాయి అనుకో, చదవడానికే అయితే కొన్ని ఇచ్చేయండి, నష్టం ఏమొచ్చింది? మీరు వాడని ఉంటాయి, వాడని ఉంటే ఇతరులకు ఇచ్చేయండి. ఆ ట్రాక్టర్ వస్తుంది, అందులో ఏ చేసినా కొంచెం అవుతారు వాళ్ళు. బట్టలు లేని వాళ్ళు ఎందరో ఉన్నారు. మీ దాంట్లో మీ దగ్గర ఏది ఉంటే అది ఇవ్వండి. ప్లాస్టిక్ వస్తువులు అయితే కొనడానికి కూడా వస్తారు, వాచ్లు కానీ ఇంక కుర్చీలు కానీ వగైరా వగైరా ఇరిగినవి ఉంటున్నాయి కదా, అటువంటి ఇంట్లో ఏమి ఉంచకండి, సరేనా? కాబట్టి దయచేసి నేను చెప్పింది మీరు ఆలోచిస్తారని, ఆలోచించి పాటిస్తారని సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.